జ్ఞానయోగం, జ్ఞానమనే ఖడ్గం. అర్జునుడు ఇంకా ఆలోచనలో మునిగిపోయి ఉన్నాడు. అతను కృష్ణుడివైపు ఆశ్చర్యంగా చూసి, కృష్ణా, నువ్వు ఇప్పుడు నాతో ఇక్కడ ఉన్నావు. కాని ఈ జ్ఞానాన్ని ఎప్పుడో సూర్యభగవానుడికి చెప్పానని అంటున్నావు. ఇది ఎలా సాధ్యం? అని అడిగాడు. కృష్ణుడు చిరునవ్వు నవ్వి, అర్జునా, నీకు నాకు ఎన్నో జన్మలు గడిచాయి. అవన్నీ నాకు గుర్తున్నాయి. కాని నీకు గుర్తులేవు. అంతే తేడా అని చెప్పాడు. ఈ లోకంలో ధర్మం తగ్గిపోయి అధర్మం పెరిగినప్పుడల్లా నేను ఒక రూపంలో అవతరిస్తాను. మంచివారిని రక్షించడానికి, దుర్మార్గులను శిక్షించడానికి, ధర్మాన్ని తిరిగి నిలబెట్టడానికి నేను యుగయుగాలలోనూ వస్తూనే ఉంటాను అని కృష్ణుడు వివరించాడు. అర్జునుడి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అంటే నీ పుట్టుక, నువ్వు చేసే పనులు సాధారణమైనవి కాదన్నమాట. అవి దివ్యమైనవి. కృష్ణుడు, అవును, నా ఈ దివ్యమైన రూపాన్ని, పనులను అర్థం చేసుకున్నవారు ఈ శరీరాన్ని విడిచిపెట్టాక మళ్లీ జన్మించరు. వారు నన్నే చేరుకుంటారు అని చెప్పాడు. ఇప్పుడు నీకు పని గురించిన ఒక రహస్యం చెబుతాను అన్నాడు కృష్ణుడు. ఏది సరైన పని కర్మ, ఏది పని చేయకపోవడం అకర్మ అనే విషయంలో గొప్ప పండితులు కూడా గందరగోళానికి గురవుతారు. నిజమైన రహస్యం ఇదే. నీ కర్తవ్యాన్ని పూర్తి మనసుతో చెయ్యి, కాని దానినుండి ఏమి వస్తుందా అని ఆశించకు. ఫలంపై ఆశ లేకుండా కేవలం సరైన పని చేస్తున్నాననే భావనతో చేస్తే ఆ పని నీకు అంటదు. దీనినే కర్మలో అకర్మను చూడటం అంటారు. జ్ఞానాన్ని ఒక గొప్ప అగ్నిలా ఊహించుకో అని కృష్ణుడు కొనసాగించాడు. అగ్ని కట్టెలను ఎలా బూడిద చేస్తుందో అలాగే జ్ఞానమనే అగ్ని నీ కర్మలన్నింటినీ కాల్చివేస్తుంది. నిన్ను పవిత్రుడిగా, స్వేచ్ఛగా చేస్తుంది. అంత గొప్ప జ్ఞానాన్ని పొందడం ఎలా కృష్ణా? అని అర్జునుడు ఆశగా అడిగాడు. ఆ సత్యాన్ని తెలుసుకోవాలంటే సత్యాన్ని చూసిన ఒక గురువు వద్దకు వెళ్ళు. వినయంతో వారికి నమస్కరించి సేవచేసి ప్రశ్నలు అడుగు. అప్పుడు ఆ జ్ఞానులు నీకు ఆ దివ్యజ్ఞానాన్ని ఉపదేశిస్తారు అని కృష్ణుడు మార్గం చూపాడు. కృష్ణుడు ఇచ్చిన జ్ఞానమనే ఖడ్గం అర్జునుడి సందేహాలన్నింటినీ నరికివేసింది. ఇప్పుడు అతనికి అర్థమైంది. కోపంతోనో కోరికతోనో కాదు, జ్ఞానంతో ధర్మం కోసం యుద్ధం చేయాలని నిశ్చయించుకున్నాడు. అతను ఇప్పుడు పూర్తిగా సిద్ధమయ్యాడు.